స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. మన ఈ శబరిమల సైకిల్ యాత్రలో డే 3 అనమాట ఇది. ఈ రోజు అయితే మనం కోటప్పకొండ నుంచి Tripuranthakam వరకు అయితే ట్రావెల్ చేయబోతున్నాం. మీరు చూస్తే ఇదిగోండి కోటప్పకొండ ఘాటి దిగే ప్లేస్ అనమాట. ఆ పక్క నుంచి మనం ఇలా ఈ రోడ్లో కనుక వెళ్తే మనం Tripuranthakam అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ 74 కిలోమీటర్లు 78 కిలోమీటర్లు ఉంటుంది అంతే. సో ఇప్పుడైతే మన జర్నీని స్టార్ట్ చేద్దాం. ఈరోజు అయితే విజయవంతంగా కంప్లీట్ అయిందనే చెప్పాలి. మనం Tripuranthakam సైడ్గా ట్రావెల్ చేయడం అయితే స్టార్ట్ చేసాం. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా శుభ్రంగా స్నానం అయి చేసి హారతి తీసుకొని అక్కడైతే భిక్ష, అదే భిక్ష అంటే ఇటు సైడు అల్పాహారాన్ని భిక్ష అంటున్నారు. సో అదే అలవాటు అయింది నాకు కూడా. మార్నింగ్ భిక్ష అయి చేసి ఇక Tripuranthakam సైడ్ అయితే స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన కాసేపటికి నాకు కొంతమంది ఫోన్స్ అయితే చేశారు. ఫోన్ చేసి ఇలా స్వామి మధ్యాహ్నం సద్ది టైంకి ఇక్కడికి రండి, మీతో పాటు మేము కూడా యాడ్ అవుతాం, మేము వస్తాం అది ఇది అని చెప్పి అన్నారు. సో ఓకే, వాళ్ళు చెప్పినట్టుగానే వాళ్ళ గైడెన్స్ ఫాలో అవుతూ వినుకొండ దాకా అయితే వచ్చాను. చుట్టూ పొలాలు, మంచి లొకేషన్స్తో మంచిగా అంతా కూడా మ్యాక్సిమం డౌన్ ఎక్కువ. సో ఆ డౌన్ వల్ల నాకు జర్నీ కూడా అంతగా తెలియలేదు అనమాట. చాలా ఈజీగా అయిపోయినట్టు అనిపించింది. ఆ డౌన్లో చక్కగా మధ్య మధ్యలో కొన్ని చోట్ల నడిపించాల్సి వచ్చింది. మిగతాదంతా కూడా స్లోగా ఫ్లో అవుతానే వచ్చింది, మంచి ఫ్లోలో వెళ్ళిపోయింది సైకిల్ అయితే. వినుకొండ వచ్చిన తర్వాత వినుకొండలో అయితే భిక్షకు ఆగుదాం అనుకున్నాను. కానీ సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో కొత్తపాలెం అనమాట, కొత్తపాలెం దగ్గరికి రమ్మని చెప్పి అన్నారు. కొత్తపాలెం దగ్గరికి వచ్చాను. యాక్చువల్గా నాతో మాట్లాడిన 15 మంది కాకుండా ఆ ఊరు నుంచి ఇంకొక 100 మంది శ్రీశైలంకి పాదయాత్రగా వస్తున్నారంట. సో వాళ్ళతో అయితే కలిసి అక్కడ భిక్ష చేయడం అయితే జరిగింది. ఆ భిక్ష చేసిన తర్వాత అక్కడ నుంచి ఈ 15 మంది కొంచెం ఎదర ఒక ఊరు దగ్గర అయితే వెయిట్ చేశారు. వాళ్ళ వచ్చి వాళ్ళని కలిసి, వాళ్ళు కొంచెం నడుచుకుంటూ రావాలి కదా, లేట్ అవుతుందని చెప్పి నేనైతే ముందుకు అయితే వచ్చాను. ముందుకు వచ్చేసి Tripuranthakam లో వెయిట్ చేస్తానని చెప్పి అయితే చెప్పాను వాళ్ళకి. నాకు తెలిసి వాళ్ళు టెంపుల్ దగ్గరికి అయితే రాలేదు, ఈ Tripuranthakam కానీ ఎక్కడైనా ఉండుండొచ్చు. ఫోన్ చేయాలి. ఈ వీడియో అయిపోయిన తర్వాత, రికార్డ్ చేయడం అయిపోయిన తర్వాత కాల్ అయితే చేస్తాను. అయితే Tripuranthakam రాగానే త్రిపురాంతకంలోని పైన Tripurantakeswara స్వామిని అయితే దర్శించుకున్నాను. ఆ టెంపుల్ని చూపిస్తాను చూడండి. గోయింగ్ టు దర్శనం.
బాగుంది కదా అలా కూర్చోచ్చు.
అది చూడండి. జై శ్రీరామ్.
ఇలా చిన్నగా పూజ చేసుకొని దీపారాధన చేసి హారతి తీసుకున్నాం. ఆ స్వామి నేను, ఆ స్వామిది ఆచంట అంట, ఆచంట నుంచి వచ్చారు. సో మనతో కలిసి అలా పూజ కార్యక్రమం జరిపించారు. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చి ఇక్కడ కూర్చున్నాం. చూశారు కదా టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. అలాగే అక్కడ స్థల పురాణం కూడా ఉంది. ఆ స్థల పురాణాన్ని మొత్తాన్ని కూడా ఫోటో తీశాను, మీకు స్క్రీన్ మీద ఇస్తాను, చదవండి. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కొండపైన అక్కడ అంత సేఫ్గా అనిపించలేదు, ఎందుకంటే జనం తక్కువగా ఉన్నారు. వెంటనే అక్కడ నుంచి కొంతమంది సజెస్ట్ చేశారు ఫాలోవర్స్, అక్కడ ఉండొద్దు స్వామి, మీరు బాల త్రిపుర సుందరి దేవి ఆలయం దగ్గరికి వచ్చేయండి అది ఇది అని చెప్పి. సో వెంటనే అక్కడ నుంచి కిందకి డౌనే కదా, ఎక్కించేటప్పుడు కొంచెం 1 కిలోమీటర్ ఘాట్ కొంచెం ఇబ్బంది అనిపించింది. దిగేటప్పుడు చాలా ఈజీగా సింపుల్గా వచ్చేసాను. కిందకు వచ్చేసి ఇదిగోండి ఈ బాల త్రిపుర సుందరి దేవి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాను. వచ్చి ఇక్కడ 7:30 8 కల్లా క్లోజ్ అనమాట. చాలా ఫాస్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాను. దర్శనం అయిపోయిన తర్వాత ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. లోపల ఆలయాన్ని అయితే చూపిస్తాను చూడండి. అండ్ అలాగే ఇక్కడికి ఎవరన్నా రావాలనుకుంటే మీరు శ్రీశైలం వెళ్ళేటప్పుడు కోటప్పకొండ దర్శనం అయిపోయిన తర్వాత మీరు శ్రీశైలం వెళ్ళే రూట్లోనే అనమాట ఇది Tripuranthakam. Tripuranthakam నుంచి కొంచెం ఎదర బాల త్రిపుర సుందరి దేవి ఆలయం అయితే ఉంటుంది చూడండి. అండ్ అలాగే రేపైతే మన జర్నీ ఇక్కడ నుంచి డోర్నాల్ దాకా అయితే వెళ్తానన్నమాట. డోర్నాల్లో ఒక నైట్ స్టే చేస్తాను. Ayyappa Swamy టెంపుల్ ఉంది అక్కడ, స్టే చేసి తర్వాత రోజు శ్రీశైలం అయితే ప్లాన్ చేస్తాను. స్వామి ఏ శరణం అయ్యప్ప. ఇంక ఈ వీడియో ఇంతేనండి. Ayyappa Swamy శబరిమల Cycle Yatra లో ఇంకా మీరు ఏమన్నా ప్లేసెస్ చూడాలనుకున్నా, లేకపోతే నేను వెళ్ళే దారిలో ఆ ప్లేస్కి వెళ్తే బాగుంటుందని మీకు అనిపించినా, నేను శుభ్రంగా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. కామెంట్ చేయండి. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.